లో జన్మించిన మన బోయినపల్లి వినోద్ కుమార్ అన్న తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు ప్రత్యేక తెలంగాణ కోసం రెండు వేల ఒకటిలో కేసీఆర్ నాయకత్వంలో ఏర్పాటైన టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులలో ఒకరు రెండు వేల నాలుగులో ఎంపీగా గెలిచిన తర్వాత పార్లమెంటులో ముప్పై రెండు పార్టీలు తెలంగాణకు అనుకూలంగా లేఖలివ్వడంలో వినోద్గారి పాత్ర కీలకం రెండు వేల పద్నాలుగులో కరీంనగర్ ఎంపీగా గెలిచిన వినోద్ కుమార్ గారు అనుక్షణం నియోజకవర్గ అభివృద్ధి కోసం అలాగే తెలంగాణ రాష్ట్రం కోసం తన గళాన్ని బలంగా వినిపించారు తెలంగాణకు రావలసిన నిధులు హక్కుల కోసం పార్లమెంటులో ఐదు వందల పైచీలుకు ప్రశ్నలు సంధించి దేశంలోనే అత్యధిక ప్రశ్నలు వేసిన ఎంపీల్లో రెండో స్థానంలో నిలిచారు రాష్ట్రం నుంచి అత్యధికంగా నూట చర్చల్లో పాల్గొన్నారు అత్యధిక ప్రైవేట్ బిల్లులు ప్రవేశపెట్టిన ఘనత కూడా వినోద్ కుమార్ గారిదే ఖమ్మం జిల్లాలోని ఏడు మండలాలను ఏపీలో కలపడానికి వినోద్ కుమార్ గారు తీవ్రంగా వ్యతిరేకించారు పార్లమెంటు సమావేశాల మొదటి రోజు లోక్ సభలో ప్రవేశపెట్టిన ఆర్డినెన్స్ ను అడ్డుకుని పార్లమెంట్ స్తంభింపజేశారు May the government can't bring an ordinance the, in order to alter the boundaries of a state, they have to follow Article 3 of the Constitution. The President has to recommend the bill into the House after only eliciting the views of the respective state legislature. So, the government has not elicited the views of the state legislature of Telangana as well as the state of Andhra Pradesh. Thus, I want a discussion on statutory rule resolution first, yes, no. then only on the not... list of users. No. Thus, I request a, a discussion on the statute resolution no, my my request to the honorable chair is you can't club the bill as well as the statute resolution at a time let all the Parliamenters know whether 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 a government can alter this whether the government can alter the boundaries of a state by bringing an ordinance let all parliamentarians know it let all states know it whether can the boundaries of a state can be uh, altered by by an ordinance this is my contention కరీంనగర్కు జాతీయ రహదారులు రావడంలో వినోద్ కుమార్ కీలక పాత్ర పోషించారు మంచి రహదారులు ఉంటేనే అభివృద్ధి సాధ్యం తన నియోజకవర్గ ప్రజల జీవన విధానం మెరుగుపడాలంటే కరీంనగర్కు మంచి రోడ్డు ఉండాలని వినోద్ కుమార్ గారు బలంగా విశ్వసించారు అందుకే ఎల్కతుర్తి హుస్నాబాద్ సిద్దిపేట మెదక్ నాందేడ్ వరకు సూర్యపేట నుంచి జనగామ దుద్దెడ సిద్దిపేట సిరిసిల్ల వరకు కరీంనగర్ నుంచి సిరిసిల్ల కామారెడ్డి పిట్లం వరకు కరీంనగర్ నుంచి వీణవంక జమ్మికుంట భూపాల్పల్లి సిరోంచ వరకు ఇలా ఎన్నో జాతీయ రహదారులను తీసుకురావడంలో వినోద్ కుమార్ గారు కీలక పాత్ర వహించారు అలాగే హైదరాబాద్ నుంచి సిద్దిపేట కరీంనగర్ ల మీదుగా రామగుండం వెళ్లే రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా ప్రకటింపజేసేందుకు చేయని ప్రయత్నం లేదు ఈ మార్గంలో వాహనాల రద్దీ ఎక్కువ కానీ ఎనభై కిలోమీటర్లకు పైగా రోడ్డు మలుపులు వంకలు తిరిగి ఉండి ప్రమాదాలకు ఎంతో మంది ప్రాణాలు పోవడానికి కారణమైంది ఈ రోడ్డును జాతీయ రహదారిగా ప్రకటించి అప్గ్రేడ్ చేయాలని వినోద్ కుమార్ ఢిల్లీ పెద్దలకు విజ్ఞప్తులు చేశారు Uh, i request him to resolve the issue and upgrade it as a national highway and the density of vehicles on this road is more than the uh, density of uh, on the national highways already upgraded national highways so this under bot madam i don't want to make any allegations because uh, that party is no more in the government either here or in our state but uh, ultimately uh, something went wrong in allocating that road to one person madam so i request the honorable minister personally to ట్రిపుల్ ఐటి కోసం గళమెత్తిన వినోద్ గారు కరీంనగర్ ను మంచి విద్యా కేంద్రంగా మార్చాలనే ఆలోచనతో వినోద్ కుమార్ తాను ఎంపీగా ఉన్నప్పుడు ట్రిపుల్ ఐటీ కోసం ఎంతగానో ప్రయత్నించారు కేంద్ర మంత్రులను కేంద్ర విద్యాశాఖ ఉన్నతాధికారులను కలిసి కరీంనగర్ కు ట్రిపుల్ ఐటీ కోసం విజ్ఞప్తులు చేశారు కేసీఆర్ సహకారంతో ట్రిపుల్ ఐటీ కోసం యాభై ఎకరాల స్థలం సిద్ధం చేసి లోక్సభ వేదికగా కేంద్రాన్ని నిలదీశారు ఆయన ఎంపీగా ఓడిపోయిన తర్వాత ట్రిపుల్ ఐటీ గురించి పట్టించుకున్న నాథుడే లేరు స్మార్ట్ సిటీ ఘనత మన వినోదన్నదే కరీంనగర్ స్మార్ట్ సిటీ ప్రదాత వినోద్ కుమార్ గారు ప్రజలకు మరింత మెరుగైన సౌకర్యాలు అత్యాధునిక సదుపాయాలు స్మార్ట్ సిటీ ద్వారా సాధ్యమని భావించి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కరీంనగర్ ను స్మార్ట్ సిటీ జాబితాలో చేర్పించిన ఘనత మన వినోద్ కుమార్ గారిదే కరీంనగరాన్ని కూడా ఈ ఆకర్షణీయ నగరాల జాబితాలో చేర్చమని చెప్పి ముఖ్యమంత్రి గారు అలాగే పార్లమెంట్ సభ్యులు కోరున్నారు దానికి చిన్న విధి విధానాలలో చిన్న మార్పులు చేయవలసి ఉంది ఈరోజు వినోద్ కుమార్ గారు అలాగే మన వేణుగోపాల్చారి గారు రాష్ట్ర అధికార ప్రతినిధి కలిసి హైదరాబాద్ స్థానంలో కరీంనగర్ ని ఆకర్షణీయ నగరాల జాబితాలో పోటీలో చేర్చమని కోరారు దానిపై నేను సానుకూలంగా పరిశీలించమని అధికారులకు ఇప్పటికే ఉత్తర్వులు ఇచ్చాను ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత కరీంనగర్ కరీంనగర్ ప్రజల చిరకాల హైదరాబాద్ నగరాలను కలిపే కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్ సాధించిన వినోద్ కుమార్ గారు కరీంనగర్ నియోజకవర్గం పరిధిలో ఉప్పల్ బిజ్గిరి షరీఫ్ తీగులగుట్టపల్లి ప్రాంతాల్లో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల కోసం పట్టుబట్టి నిధులు మంజూరు చేయించారు కరీంనగర్ నుంచి తిరుపతి ఎక్స్ప్రెస్ రైలు వారానికి నాలుగు రోజులు నడిపేలా రైల్వే శాఖను ఒప్పించారు వినోద్ కుమార్ గారు రైల్వే మినిస్టర్ కైండ్ టు ఎలక్వెట్ సమ్ ఫండ్ ఫర్ ది న్యూ లైన్ దట్ ఇజ్ మనోహరాబాద్ టు కొత్తపల్లి దిస్ లైన్ వాజ్ Uh, earlier, when uh, our Chief Minister, Mr. K. Chandrashekhar Rao, was the member of this Parliament and he was then he was a Minister in the UPA government, he initiated this railway line, sir. And this honourable Minister was kind enough to allocate some uh, fund. And at the same time, sir, we, the state government, had took initiative to. అక్వైర్ ది ల్యాండ్ ఎట్ అవర్ కాస్ట్ అవర్ స్టేట్ గవర్నమెంట్ కాస్ట్ అండ్ ఆల్సో ఫండ్ వన్ థర్డ్ ఆఫ్ ది ప్రాజెక్ట్ కాస్ట్ ఇరవై నాలుగు గంటలు విద్యుత్ రావడానికి వినోదన్న కృషి విద్యుత్ రంగంపై తెలంగాణకు జరిగిన అన్యాయంపై పార్లమెంట్లో ఎన్నో సార్లు గళమెత్తారు మన వినోద్ గారు విభజన తర్వాత తెలంగాణకు రావాల్సిన వాటాపై పార్లమెంట్లో గర్జించారు విత్ స్టేట్ సార్ విత్ పార్ట్నర్షిప్ That uh, I would like to know from the Honourable Minister. Yes, yes. Just now, the Honourable Minister has appreciated okay. no, no, uh, the Andhra Pradesh Chief Minister. Yes. Madam, I would like to know, okay. I, we, we have many times expressed uh, to the Honourable Minister, Madam, not even fist of coal is available in Andhra Pradesh, okay. but they are surplus state. No, no, please, whereas Telangana state, no, we no, have no, coal no, resources, but we does not have yes, electricity. Minister. తో కొట్లాడి ప్రత్యేక హైకోర్టు సాధించిన వినోదన్న రెండు వేల పద్నాలుగులో విభజన జరిగినప్పటికీ తెలంగాణకు ప్రత్యేక హైకోర్టు ఏర్పడలేదు ఆ సమయంలో ఎంపీగా ఉన్న వినోదన్న విభజన చట్టం ప్రకారం తెలంగాణకు రావాల్సిన హైకోర్టు కోసం

అంబేద్కర్ గారు లేకుంటే తెలంగాణ రాకపోయి ఉండేది మా పార్టీ ఉండకపోయేదని లోక్ సభ వేదికగా పేర్కొన్నారు

Because in the state of undivided Andhra Pradesh, the region of Telangana was deprived. And the people were having many aspirations. So, Article 3 of the Constitution gave relief to us. And by virtue of this Article 3 of the Constitution, we have gone into the uh, deliberations in the Constituent Assembly. So, we thought that the people of Telangana, there is a hope in the Constitution, that is Article 3 of the Constitution. So, how great is Dr. B. R. Ambedkar? He, he, he visualized it. ది ది రీజన్ విల్ నాట్ ఎల్లో టు దట్ ఆఫ్ డాక్టర్ డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ ఫర్ విభజన తర్వాత కృష్ణా జలలో వాటాలను తేల్చకుండా కేంద్రం తాత్సారం చేయడాన్ని పార్లమెంట్ సాక్షిగా వినోద్ కుమార్ ప్రశ్నించారు పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ఏపీ తెలంగాణల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉందని ఆయన ఎంపీగా ఉన్న సమయంలోనే హెచ్చరించారు ఈ రోజు మనం చూస్తూ ఉన్న కేఆర్ఎంబి అంశం వినోద్ కుమార్ గారి దురదృష్టికి నిదర్శనం Act specified that the Krishna Water Tribunal will no, be no, extended for some time, now. sir. Sir, just a minute, sir. I will close it, sir. Sir, this Krishna Water Tribunal, sir, sir, we have made an application under Section 3 of the Inter Water States Trib Act, sir. Sir, but today, till today, the government is not disposing, sir, because they should, otherwise, there is litigation between the two states, sir. Unnecessary, water request is, sir. There should not be any disputes between the two states, sir. No, please sir, please we can please. choose friends, but not the neighbors. Sir, we have to live together till sun and moon are in the universe. కరీంనగర్ లో ప్రతి ఇంటికి వినోదన్న నీతి నిజాయితీ గురించి తెలుసు గెలిచినా ఓడినా అనుక్షణం కరీంనగర్ ప్రజల మధ్యనే ఉంటూ వారి కష్ట సుఖాలు తెలుసుకుంటూ నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం గళం విప్పుతాడు మన వినోదన్న కరీంనగర్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారు మన కరీంనగర్ అభివృద్ధి కోసం మన సమస్యల పరిష్కారం కోసం మరోసారి మీ ముందుకొస్తున్నాడు వినోదన్న కారు గుర్తుకే ఓటు వేసి మీ ఆశీర్వాదం కోసం వస్తున్న మీ బిడ్డను మీ గొంతుకను ఈ ఎన్నికల్లో గెలిపించుకుని లోక్సభకు పంపిద్దాం కరీంనగర్ లోక్సభ బీఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన బోయినపల్లి వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే మన ఓటు